Ayyappa swami dheeksha తీసుకోవాలని అనుకున్న వాళ్ళు పాటించవలసిన నియమాల గురించి ఇప్పుడు ఈరోజు తెలుసుకుందాం. ఎందుకంటే చాలామందికి వేసుకోవాలని ఆలోచన ఉంటుంది, కానీ ఏం చేయాలా, ఎలా దీక్ష తీసుకోవాలా అన్న, దీక్ష తీసుకున్న తర్వాత ఎటువంటి నియమాలు ఉంటాయి అన్న విషయాలు తెలియక కొంతమంది ఇబ్బంది పడుతుంటారు. పూర్తిగా తెలియదు, వేసుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ పూర్తిగా వాళ్ళకి తెలియదు. కాబట్టి అటువంటి వారు, అటువంటి స్వామిల కోసం అనేది నాకు తెలిసినటువంటి అదే బుక్, అయ్యప్ప స్వామి వారికి సంబంధించిన బుక్ ఏదైతే ఉందో దాంట్లో ఉన్నటువంటి విషయాలను మీకు తెలియపరుస్తున్నాను. ఎందుకనంటే ఇది పది మందికి ఉపయోగపడే సమాచారం కాబట్టి తెలుసుకో తెలి తెలియజేయాలనుకుంటున్నాను. దయచేసి కావాల్సిన వారు తెలుసుకోండి. సో స్వామి దీక్ష తీసుకున్న తర్వాత పాటించాల్సిన నియమాలు అనేది ఏముంటుందంటే, ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం తప్పనిసరిగా చన్నీటితో శిరస్నానం చేయాలి. శిరస్నానం అంటే తలస్నానం చేయాలి కంపల్సరీగా. ఓకే, అప్పటి వరకు కట్టి విడిచిన బట్టలు ఏదైతే ఉన్నాయో వాటిని తీసేసి పిండుకునేసి పొడి బట్టలు మళ్ళీ ధరించుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత విభూది విభూది పెట్టుకుని స్వామివారి పవిత్రమైన విభూది పెట్టుకొని ఇంకా గంధము, కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈ విధంగా నేను పెట్టుకున్నాను కదా, అలాగా పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత ఏదైనా పూజా గదిలో కానివ్వండి, లేదా గురుస్వామి సన్నిధిలో, లేదా ఏకాంత ప్రతి కర్పూరం వెలిగి దాని ఎదుట నిలబడి స్వామివారి శరణఘోషలు చెప్పుకోవాలి. ఈ స్వామివారి శరణఘోషలకు సంబంధించిన వీడియో నేను ఆల్రెడీ చేస్తున్నాను కాబట్టి ఆ వీడియోలో చూడొచ్చు. స్వామివారి శరణఘోషలు కంపల్సరీగా చెప్పుకోవాల్సి ఉంటుంది అన్నమాట. సో ఆ తర్వాత విఘ్నేశ్వరునికి, తర్వాత కుమారస్వామికి, అయ్యప్ప స్వామి వారికి అష్టోత్తర శతనామావళి పఠించి హారతులు ఇచ్చి, అంటే అష్టోత్తర శతనామం మనకు తెలిసినటువంటి ఆ నామాలు జపించుకునేసి హారతులు ఇచ్చేసి ఆయనకి అయ్యప్ప స్వామికి ప్రీతమైనటువంటి కర్పూరం అనేది వెలిగించాల్సి ఉంటుంది. సో అది వెలిగించుకునేసి ఆరాధన చేసుకునేసి ఏ అల్ప ఏ ఆహారం ఉంటుంది, ఉదయాన్నే అల్పాహారం ఏది ఉన్నా కూడా మీకు ఏది అందుబాటులో ఉంటే అది మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది అన్నమాట. సో పర్టికులర్గా ఇది పెట్టాలి అనేసి మనకు ఏం చెప్పలేదు, ఎక్కడ కూడా నియమాలు లేదు. కాకపోతే ఒక పూట భోజనం మాత్రం, మధ్యాహ్నం మాత్రం భోజనం తీసుకోవాలి, మిగిలిన రెండు సమయాల్లో అల్పాహారం తీసుకొని అనేసి చెప్పున్నారు కాబట్టి దేవుడు దాన్ని బేస్ చేసుకుని మీకు ఏది అందుబాటులో ఉంటే మీరు అది పెట్టుకోవాల్సి ఉంటుంది అల్పాహారంగా. మధ్యాహ్నం ఏదో విధంగా ఇంకా చన్నీటి స్నానం, స్నానం, తల స్నానం చేసుకునేసి శరణఘోష చెప్పుకునేసి ఆరతలు ఇచ్చుకునేసి భిక్ష చేసుకునేసి భజన చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా ఒక పూట మాత్రం భోజనం తీసుకుంటూ రెండు పూటలు అల్పాహారం, ఒక పూట అల్పాహారం. కొంతమంది డైట్ ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు కదా, అటువంటి వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఇది తీసుకుంటుంటారు, ఏది ఫ్రూట్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానివ్వండి, అటువంటి ఎవరికి అందుబాటులో ఉంటే వాళ్ళకి తగ్గట్టుగా, పర్టికులర్ యువతరాలని లేదు. కాకపోతే ఒక పూట మాత్రమే భోజనం చేయాలని మాత్రం ఉంది. సో ప్రతిరోజు తర్వాత ఏంది, ప్రతిరోజు రాత్రి పన్నెండు గంటలకు అనేది రోజు ముగుస్తుంది కాబట్టి పన్నెండు గంటలే కంపల్సరీగా భజనలు అనేది పూర్తి చేసుకోవాలి, భిక్ష కార్యక్రమాలు భజనలు పూర్తి చేసుకోవాలి. ఇంకొక విషయం ఏం చెప్పున్నారంటే ఇక్కడ మనకు ఈ గ్రంథ దీంట్లో స్వామివారి తరఫున కంపల్సరీగా శుభ్రంగా ఆహార నియమాలు పాటించాలి.
స్నాన నియమాలు అన్నీ పాటించాలని చెప్పుకున్నారు అన్నమాట. సో నలభై ఒక్క రోజులు దీక్ష చేస్తాం కాబట్టి ఈ దీక్షలో ఎటువంటి చెడు ఆలోచనలు రాకుండా ఉండడం కోసం ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, మద్యపానం, తాంబూలం, ధూమపానాలు అంటే మనం పొగ అటువంటివి వగైరా అంటే పాన్, పరాగు అటువంటి నవలేటి ఆపేయాలి. సో వీటితో పాటు ఏంటంటే దీక్షలో ఉన్నప్పుడు నలభై ఒక్క రోజులు కటిక నేల మీదనే పడుకోవాలని అన్నారు అన్నమాట. సో అంటే బెడ్లు వేసుకోవడం, పరుపులు వేసుకోవడం ఇటువంటివన్నీ కూడా నిషేధం. కాబట్టి బెడ్లు, పరుపులు అటువంటి వాటి మీద కాకుండా కటిక నేల మీద అంటే చాప వేసుకోవచ్చు, దుప్పటి ఉంటే దుప్పటి వేసుకోవచ్చు, వాటి మీద పడుకోవాలన్నమాట. సో బ్రహ్మచార్యం కంపల్సరీగా పాటించాలి. ఎందుకంటే ఆయన బ్రహ్మచారి కాబట్టి అయ్యప్ప స్వామి వారు కంపల్సరీగా బ్రహ్మచారి అనగా ఆ విధంగా పాటించాలి, బ్రహ్మచారి వ్రతం పాటించాలి. అలాగే డేట్ అయిన లేడీస్ ఉంటారు కదా, అటువంటి వాళ్ళని చూడకూడదు, వాళ్ళతో మాట్లాడకూడదు. అంటే తెలియదు కాబట్టి తెలిసిన తర్వాత ఒకవేళ తెలిస్తే అలా అయినారని చెప్పనేసి కంపల్సరీగా తలస్నానం చేసి పూజలు చేసుకోవాలన్నమాట. ఆ నియమాలు అనేది కంపల్సరీగా చెప్పున్నారు. అలాగే చావుకు సంబంధించిన విషయాల్లో మనం ఈ కాలంలో వింటుంటాం, దాని గురించి అది కాదు, వినబడిన తర్వాత స్నానాలు చేయాలంటే కాదు, ఫీల్డ్లో ఉండేవాళ్ళు అటువంటి కొన్ని కొన్ని తప్పు, మనం వెళ్ళకూడదు అని చెప్పున్నారు అన్నమాట. సో అటువంటి ప్రదేశాలకి, చావులకి, అటువంటి కర్మకార్యాలకి, అటువంటి వాటికి మాల ధరించి వెళ్ళకూడదు అని చెప్పున్నారు. ఒకవేళ బంధువులు, ఇంటి పేరు కలిసిన వాళ్ళు అట్లా ఉంటారు కదా, అటువంటి వారు ఏదైనా జరిగినప్పుడు కంపల్సరీగా దీక్ష అనేది విసర్జన చేయాలని చెప్పనేసి చెప్పున్నారు. వాటితో పాటు మాలలో ఉన్నప్పుడు గోర్లు కత్తిరించుకోవడం, కొరుక్కోవడం, చాలామంది ఇట్లా ఇట్లా కొరుక్కుని ఉంటారు, అట్లా కొరుక్కోకూడదు అంట, కత్తిరించుకోకూడదు, గడ్డం తీసుకోకూడదు, తల తల కటింగ్ చేసుకోకూడదు, హెయిర్ కటింగ్ చేసుకోకూడదు, ఇటువంటివన్నీ చెప్పున్నారు. ఇంకొకటి ఏంటంటే మనం దీక్షలో పవిత్రంగా ఉంటాం కాబట్టి మనం ఎదుటి వారందరినీ కూడా స్వాములాగానే భావించాలి. అలాగే అయ్యప్ప స్వామిని ఎవరైనా పూజకు పిలిచినా, భిక్షకు పిలిచిన, భిక్ష కంటే అన్నం తిందురు స్వామి, టిఫిన్ చేద్దురు స్వామి పిలుస్తారు కదా స్వామిల వాళ్ళు, ప్రసాదాలుగా సమర్పిస్తుంటారు భిక్షని. అటువంటి వాటిల్లో వెళ్ళనని చెప్పకూడదంట. సో అందరూ సమానమే కాబట్టి ఇక్కడ కుల మత భేదాలు అనేది ఉండదు. ఆ కులం మాది, ఈ కులం మాది, ఆ మతం మాది, ఈ మతం మాది, మేము ఆ క్యాస్ట్ వాళ్ళు, ఈ క్యాస్ట్ వాళ్ళు, అటువంటివన్నీ కూడా అయ్యప్ప స్వామి దగ్గర ఉండదు. సో అయ్యప్ప స్వామి మాల ధరించారంటే అందరూ సమానులే కాబట్టి అలాగా ఎవరైనా భిక్షకు పిలిచినా, పూజకి పిలిచినా వెళ్ళాలి అని సూచిస్తూ ఉన్నారు స్వామివారు. సో ఈ విధంగా మూడు పూట్ల స్నానాలు చేసుకుంటూ, తల స్నానాలు చేసుకుంటూ, స్నానాలు చేసుకుంటూ, పూజలు చేసుకుంటూ భక్తి శ్రద్ధలతో చేయాలని చెప్పని స్వామివారు మనకు చెప్పున్నారు. ఓం నమః శివాయ, ఓం శ్రీ స్వామి అయ్య శరణమయ్యప్ప. తప్పకుండా అందరూ పాలించి పాటించాలని చెప్పని కోరుకుంటున్నాను. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.